నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇది 190 sq.yards అండి, 190 గజాలు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అయితే చూడండి, పార్కింగ్లో మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు అండి. ఈ హౌస్ వచ్చేసి G+1 house అండి, 190 గజాలు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారు. ఎదురుగా ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా పిల్లర్ కూడా చూడండి, 15 ఇంచెస్ పిల్లర్ అండి. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటార్. ఈ బోర్తోనే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా ఇది మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. ఇది G+1 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ అండి. First floor triple bedroom. ఇది టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేసు, 190 గజాలు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి అది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇది పెద్ద టీవీ కూడా సరిపోయేంత షెల్ఫ్లు ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోరు త్రిబుల్ బెడ్రూమ్ అండి, హాలు, కిచెను. ఆ ఎదురుగా వచ్చేసి మనకు డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్కు లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, మనకు షెల్ఫ్లు ఇచ్చారండి డైనింగ్ ప్లేస్లో. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఇదంతా ఫాల్ సీలింగ్. ఇక్కడ underground drainage system, municipal water అవన్నీ ఉన్నాయండి. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా విండో ఇచ్చారండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి మనకు కిచెన్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వచ్చింది. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుందండి. చుట్టూ హౌసెసే ఉన్నాయి, ఉండొచ్చు, మీకు రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు టైల్స్ కూడా చూడండి, పై వరకు టైల్స్ పేస్ట్ చేశారు. సబ్జా కూడా ఇచ్చారండి. మనకు ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా కూడా పైన స్టోర్ చేసుకుంటానికి చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇటు కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్తానికి ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి టైల్స్ పేస్ట్ చేశారండి. అదే ఫ్లోరింగ్ గ్రానైట్. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, మనకు వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది టైల్స్ కూడా చూడండి పై వరకు ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్ అండి. హౌస్ ప్రైస్ నెగోషియబుల్ చేస్తారండి. కొంచెం అర్జెంట్ మనీ అవసరం ఉంది. ఆ ఎదురుగా కనిపించేది లివింగ్ రూమ్ అండి. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు.
ఇది కామన్ వాష్రూమ్ అండి. డోర్ వచ్చేసి WPC door ఇచ్చారు, వాటర్ ప్రూఫ్ది. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. టైల్స్ వర్క్ అయిపోయింది. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇది వచ్చేసి మనకు 190 square yards east face అండి. G+1 house. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇదంతా ఇటు వచ్చేసి మనకు కొంచెం డ్రెస్సింగ్ స్పేస్ లాగా కూడా ఇచ్చారండి ఇక్కడ. ఇదంతా డ్రెస్సింగ్ స్పేస్ ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెంట్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. లోన్ వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకున్నా బిల్డర్స్ కూడా లోన్ చేసిస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. 190 square yards. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ ఇది. ఆన్లైన్ పర్మిషన్స్ అండి, TS BPASS online permissions. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇది మెయిన్ డోరు. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి నార్త్ ఫేస్ డోర్ అండి. పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ వచ్చేసి మనకు ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ కూడా ఉంది చూడండి, బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. మనకు ఫ్రంట్ అన్నీ కూడా హౌజెస్ ఉన్నాయండి. స్కూల్స్, కాలేజెస్, గ్రోసరీ షాప్స్ అన్నీ కూడా దగ్గర ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా దగ్గరే. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా చూడండి వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారండి. అదేవిధంగా ఇది ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి దీనికి స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. ఈ స్టెప్స్కు ఫ్లోరింగ్ వచ్చేసి కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు 3 బెడ్రూమ్స్ అండి. 3 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా steel railing with glass fitting అయిపోయిందండి. ఇక్కడ ఫ్లోరింగ్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ ఎలివేషన్లో బాల్కనీ ఎలివేషన్లో మాత్రం టైల్స్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇది మెయిన్ డోరు ఈ ఫ్లోర్కి. అదేవిధంగా ఇదంతా కూడా చూడండి, మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ అవి పెట్టుకున్నా కూడా కొంచెం స్పేస్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. లివింగ్ రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక డోర్ ఇచ్చారు. ఆ ఎదురుగా మనకు టీవీ షెల్ఫ్ ప్లేస్ అండి అది. ఇక్కడ టీవీ షెల్ఫ్ కోసము. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇదంతా living room place, main door అండి కనిపించేది.
ఇటు సైడ్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది మనకు. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు, మొత్తం సబ్జా కూడా ఇచ్చారండి. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి షెల్ఫ్లు కూడా చూడండి చాలా ఇచ్చారండి. ఈ కిచెన్లో ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఇదంతా ఫాల్ సీలింగ్ చేసి మొత్తం లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ 1,60,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. G+1 house. ఇది ఆన్లైన్ పర్మిషన్స్ అండి అన్నీ కూడా. మున్సిపాలిటీ, నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,60,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ చేస్తారండి. ఇక్కడ టీవీ షెల్ఫ్ అండి ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మొత్తం 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకు బెడ్రూమ్లోని ఫస్ట్ బెడ్రూమ్లో షెల్ఫ్లు కూడా చూడండి చాలా ఉన్నాయి. అదేవిధంగా విండో వచ్చేసి యూపీవీసీ విండో ఇస్తున్నారు. హౌస్లో ఫాల్ సీలింగ్లో మొత్తం లైట్లు ఫిట్ చేశారండి. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో ఇంకా టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారు. వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. 2 బెడ్రూమ్స్కు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ వాష్ బేసిన్ కానీ లేదంటే మీరు వాషింగ్ మిషన్ అది పెట్టుకుంటానికి కూడా స్పేస్ ఇచ్చారు. టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. మొత్తం 3 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్. ఇది చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా ఇల్లంతా కూడా మనకు టైల్సే ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇది కూడా అటాచ్డ్ వాష్రూమేనండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. వన్ మంత్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. కలర్స్ ఒకటి ఉంది. ట్యాప్స్ షవర్ ఫిట్ చేస్తే సరిపోతుందండి. ఎవరైనా హౌస్ పర్చేజ్ చేస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయేలోపు మొత్తం రెడీ టు ఆక్యుపై చేసిస్తారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారండి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి, మూడో బెడ్రూము. ఇది కూడా చూడండి స్పేసియస్గానే ఉంటుంది. మనకు వెంటిలేషన్కి విండో ఇచ్చారు, యూపీవీసీ షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. హౌస్ అయితే చాలా చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేసు. ఇటు నార్త్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. టైల్స్ కూడా పేస్ట్ చేశారు అక్కడ.
ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఇక్కడ చూడండి, సైడ్కు మిర్రర్ కూడా ఇచ్చారు. దీనికి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇదంతా కూడా మనకు ఇప్పుడు వచ్చేసి టెర్రస్ మీద ప్లేస్ అండి. ఇక్కడ ఎలివేషన్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ కూడా ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ అయిపోయింది. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ 1000 లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching. మీకు ప్లీజ్ వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.